Tirumala తిరుపతిలో ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగిపోయింది. వైకుంఠ ద్వార దర్శనం కోసం టోకెన్ల కోసం భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. వైకుంఠ ఏకాదశి టోకెన్ల కోసమే భక్తులు పోటెత్తుతూ ఉన్నారు. టికెట్ల కోసం నిన్న సాయంత్రం నుంచి కూడా వేలాది మంది అక్కడ పడిగాపులు పరుస్తున్న పరిస్థితి. భక్తుల రద్దీతో గడువు కంటే ముందుగానే టికెట్లు జారీ చేస్తున్నారు. ఈ అర్ధరాత్రి నుంచే వైకుంఠ ఏకాదశి టోకెన్లు ఇస్తోంది టీటీడీ. ఒక్క తిరుపతిలోనే తొంభైకి కౌంటర్ల ద్వారా టోకెన్లు జారీ చేస్తున్నారు. రేపటి నుంచి జనవరి ఒకటి వరకు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పిస్తారు. Tirumala కొండలు భక్తులతో కిటకిటలాడిపోతున్న ఇసుకేస్తే రాలనంత భక్తజనం మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు అక్కడి పూర్తి సమాచారంతో. రాజు, భక్తుల రద్దీ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. మరి తొంభైకి పైగా కేంద్రాలను ఏర్పాటు చేశారని చెప్తున్నారు. టోకెన్లు జారీ చేసే కేంద్రాలు సరిపోతాయా? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
అంటే ఖచ్చితంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు నిన్న అర్ధరాత్రి నుంచే కౌంటర్ల దగ్గరకు చేరుకున్నారు. మన కౌంటర్ల దగ్గరే ఉన్నాము. ఇది భూదేవి కాంప్లెక్స్లో కౌంటర్. ఇది మొత్తం తిరుపతిలో తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్లను ఏర్పాటు చేసి టికెట్లను టీటీడీ జారీ చేస్తుంది. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి యాక్చువల్గా ఇవ్వాల్సినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచే టోకన్లు జారీ చేయాలి. అయితే అర్ధరాత్రి నుంచే టోకన్లు జారీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగిపోవడము, మరోవైపు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో కౌంటర్ దగ్గర చేరుకోవడంతో అర్ధరాత్రి నుంచే టోకన్లను జారీ చేసింది టీటీడీ. ఇప్పటికే ఆఫ్లైన్లో రెండు లక్షల ఇరవై ఐదు, ఆన్లైన్లో నాలుగు లక్షల ఇరవై ఐదు టోకన్లు ఆఫ్లైన్లో, అంటే మొత్తం ఆరున్నర లక్షల టోకన్లు ఈ పది రోజుల్లో వైకుంఠ ద్వారా దర్శనం చేసుకునేందుకు భక్తులకు వెసులుబాటు కల్పిస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. అంటే రోజువారీగా అరవై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని సంతృప్తికర దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. యాక్చువల్గా రోజువారీగా ఎనభై వేల మంది వరకు కూడా దర్శనం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు అర్ధరాత్రి ఒకటిన్నరకు వైకుంఠ ద్వారా దర్శనం ఉంటుంది కాబట్టి అప్పుడు విఐపీలు మినహాయిస్తే మొత్తం పది రోజుల పాటు ఖచ్చితంగా ఆరున్నర లక్షల మంది దర్శనం చేసుకునేందుకు వీలుగానే టీటీ టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున అంటే ఏకాదశి ద్వాదశికి రెండు రోజులకి అంటే లక్షా ముప్పై వేల టికెట్లు ఇప్పటికే పూర్తిగా భక్తులకు ఉచితంగా సర్వదర్శనం చేసుకునే భక్తులకు టీటీడీ అందజేసింది. అయితే మరిన్ని టికెట్ల కోసం అంటే ఇరవై ఐదు నుంచి జనవరి ఒకటి వరకు కూడా కంటిన్యూస్గానే ఈ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి పలు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవాలి, వైకుంఠ ద్వారా దర్శనం చేసుకోవాలని పోటెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు టీటీడీ కూడా కౌంటర్ల దగ్గర విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. శ్రీవారి భక్తుల్ని అందుబాటులోకి తీసుకొని వచ్చింది. పెద్ద ఎత్తున పదహైదు వందల మంది భద్రతతో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భద్రతకు కూడా పెద్ద ప్రియారిటీనే ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు నడక మార్గంలో చిరుతపై ఉంది కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల వరకే నడకదారులు కూడా భక్తులను అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైకుంఠ దశకి వైకుంఠ ఏకాదశి అంటేనే ఒక పెద్ద పండుగ వాతావరణం తిరుమలలో ఉంటుంది. ఆ రకంగానే Tirumala వైకుంఠంగానే తయారైపోయింది. పెద్ద ఎత్తున ముస్తాబైన పరిస్థితి కనిపిస్తుంది. భక్తుల సంఖ్యకు తగ్గట్టుగానే వైకుంఠ ద్వారా దర్శనం చేసుకునేందుకు, సంతృప్తికరంగా దర్శనం కల్పించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాటే చేసింది.
Right, thank you Raju.